హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు వచ్చేసి నవంబర్ థర్టీ అనమాట. నేను ఒమన్ కంట్రీకి వచ్చి టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. సో నా ఈ గల్ఫ్ లైఫ్ని ఈ టూ ఇయర్స్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, ఏమన్నా నా నేనేం చేస్తున్నా జాబు, ఏ వీసాలో వచ్చా, ఇప్పుడు ఏ వీసాలో ఉన్నా, నేను ఇక్కడ ఎవరి వల్ల ఇక్కడి వరకు రావాల్సి వచ్చింది, అవన్నీ కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి గాయ్స్. సో అంటే అనుకోలేదు ఇలా వీడియో చేద్దామని, అసలు అనుకోలేదు. కానీ నేను ఫేస్ చేసింది కానీ, నా ఈ గల్ఫ్ లైఫ్ టూ ఇయర్స్లో నేను ఏం చేశాను, నాకు ఏ వీసా వచ్చింది, అవన్నీ మీతో షేర్ చేసుకుందాం కదా, ఈ యూట్యూబ్ జర్నీలో షేర్ చేసుకుందాం కదా అని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి నవంబర్ థర్టీ. నేను లాస్ట్ అంటే లాస్ట్ ఇయర్ కాదు, two thousand twenty three November thirteen అయితే నేను ఇండియా నుంచి, I mean Hyderabad నుంచి స్టార్ట్ అయ్యాను. మార్నింగ్ ల్యాండ్ అయిందేమో ఇక్కడ డిసెంబర్ ఫస్ట్ అనమాట. సో ఇది వచ్చేసి అనమాట వీడియో. అప్పుడు వచ్చినప్పుడు ఏమనుకున్నా అంటే, పర్లేదులే ఒక త్రీ మంత్స్ నో త్రీ మంత్స్కి మా అమ్మ మా అమ్మగారు ఇక్కడే ఉంటారనమాట. సో గల్ఫ్ కంట్రీలో ఉంటారు మా అమ్మ. సో మా అమ్మగారు నేను ఇక్కడ అన్నీ చూస్తా కదా, జస్ట్ త్రీ మంత్స్ విజిట్ వీసాలో వచ్చి వెళ్ళిపోద్ది కదా అన్నట్టు విజిట్ వీసా అయితే తీశారు. తీసిన తర్వాత నేను వచ్చే ముందు చాలా భయంతో వచ్చా. ఎందుకంటే అది మనలా ఉండదు, ఆ కంట్రీ మనలా ఉండదు. మన కన్ మన అంటే ఇప్పుడు మాది ఆంధ్ర, ఆంధ్రలో మాది ఒక అమలాపురం అనుకో, ఆ ఊరు దాటి ఇంకో ఊరు వెళ్ళాలన్నా కూడా అంత భయం మాకు. ఎక్కడికి అంతగా పంపరు ఇంట్లో. సో అంత భయం, గర్ల్స్ అంటేనే అంత, ఎవరో కానీ డేర్ చేసి ఉండరు, బట్ మాకంత భయం. అట్లాంటిది మన ఊర్లోనే పక్కింటికి వెళ్ళి ఏమన్నా అడగాలన్నా భయం, అలా మళ్ళీ వేరే వాళ్ళని ఏమన్నా అడగాలన్నా భయం. అలాంటిది నేను ఈ గల్ఫ్ కంట్రీలో ఉండగలనా త్రీ మంత్స్ అని చాలా టెన్షన్ పడ్డా. అంత టెన్షన్ పడ్డ తర్వాత ఈ ప్రాసెస్ అంతా కేవలం మా బాబాయ్ మా అమ్మ వల్ల అయిందనమాట. పాస్పోర్ట్ ప్రాసెస్ అంతా మా బాబాయ్ ఇంటి దగ్గర ఉండి చేయించారు. వీసా ఏమో మా అమ్మ వాళ్ళ హరిబాబు అంటారు కదా, ఇక్కడ వచ్చేసి ఒమాని వాళ్ళని, అంటే ఇప్పుడు ఒమాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ స్పాన్సర్ని హరిబాబు అంటారనమాట. వీళ్ళు వాళ్ళు విజిట్ అయితే తీశారనమాట. కానీ మన డబ్బులే పే చేయాలి, వాళ్ళు విజిట్ ఇచ్చారు. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడున్నాను ఏంటి అన్నది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంటే కొన్ని వీడియోస్ చేద్దాము, వీళ్ళకి కూడా కొంచెం ఐడియా ఉంటుంది కదా, వచ్చి వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది, ఏమన్నా యూజ్ అవుతుందేమో కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అయితే మరీ అంత ఎక్కువ లెంత్ వీడియో అయితే చేయాలని నేను అనుకోవట్లేదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ వీడియో అయిపోయేలా చూసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వచ్చే వీడియోస్లో పాస్పోర్ట్ ప్రాసెస్ ఏంటి, వీసా ప్రాసెస్ ఏంటి, నేను వచ్చిన తర్వాత ఎక్కడున్నాను, ఒమాన్ ఇంట్లో నన్ను ఉండనిచ్చారా, ఉంచిన తర్వాత నేను ఏమైనా జాబ్ చేశానా, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో చేస్తాను. కంపల్సరీ అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇందులో అయితే నేను చెప్పేస్తాను అనమాట పాస్పోర్ట్ గురించి, జస్ట్ నార్మల్గా కొంచెం కొంచెం చెప్తాను. మీకు డీటెయిల్గా కావాలి కాబట్టి నేను కంపల్సరీ డీటెయిల్గా ఒక వీడియో చేస్తాను. పాస్పోర్ట్ ఇది ప్రాసెస్ ఇది అని చెప్తాను. ఎందుకంటే ఎవరికన్నా గల్ఫ్ కంట్రీస్ వచ్చిన వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంటుంది, ఆ ప్రాసెస్ ఇదా అని చెప్పేసి. సో కొన్ని కొన్ని ప్రాసెస్ అయితే ఇప్పుడు కూడా మారాయి అనమాట. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడే మా అమ్మ కాల్ చేసి అడిగారు అనమాట, వస్తావా ఇలా ఒక త్రీ మంత్స్ ఉండి వెళ్ళిపోదు అని చెప్పేసి. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మా అమ్మ ఇంటికి రాలేక నేను ఇక్కడ వరకు వచ్చాను అనమాట. సరే అయితే వస్తా అనగానే పాస్పోర్ట్కి అప్లై చేయమన్నారు. ఒక అపాయింట్మెంట్ ఉంటుందన్నమాట. వైజాగ్ వెళ్ళి మేము అపాయింట్మెంట్ ముందే మీ సేవలు బుక్ చేసుకున్న తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ ఫిక్స్ చేసిన తర్వాత వైజాగ్ వెళ్ళి అపాయింట్మెంట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత ఆ రోజు ప్రాసెస్ జరిగింది. ప్రాసెస్ జరిగిన తర్వాత రోజు నాకు పోలీస్ ఎంక్వైరీ వచ్చిందనమాట. పోలీస్ ఎంక్వైరీ వచ్చిన తర్వాత వాళ్ళకి మనీ పే చేసి పోలీస్ ఎంక్వైరీ అంతా అయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒక మూడు నాలుగు రోజులకి పోస్ట్ ఆఫీస్కి పాస్పోర్ట్ వచ్చేసింది. సో నేను వెళ్ళి అక్కడ ఆధార్ కార్డ్ చూపించి సైన్ చేస్తే పాస్పోర్ట్ అనేది ఇచ్చేసారనమాట. తర్వాత పాస్పోర్ట్ ఇచ్చిన తర్వాత మెయిన్ టాస్క్ వీసా. విజిట్ అయితే ఎవరికన్నా వచ్చేస్తుంది అనమాట. విజిట్ వీసా అంటే ఒక త్రీ మంత్స్కి కానీ సిక్స్ మంత్స్కి కానీ ఉంటుంది. బట్ వీసా, ఫ్యామిలీ వీసా కానీ వర్కింగ్ వీసా కానీ అవి ఏ ఏజ్ నుంచి ఉంటాయి అంటే twenty one twenty two years నుంచి ఉంటాయి. అప్పటికి నా ఏజ్ వచ్చేసి ఎయిటీన్. ఎయిటీన్త్ ఏజ్లో నేను గల్ఫ్ కంట్రీకి వచ్చానంటే ఒక్కసారి ఆలోచించండి ఎంత భయం ఉంటుంది ఆ ఏజ్లో, ఓకేనా. సో ఆ ఏజ్లో వచ్చాను కదా, అప్పుడు వీసా కోసం మా అమ్మ వాళ్ళ హరిబాబుని అడగా వాళ్ళు ఓకే చెప్పారన్నాడు. నేను మా పిల్ల అంటే అప్పుడు హాలిడేస్ నాకు డిగ్రీ చదువుతున్నప్పుడు. సో అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళలేక డి డిగ్రీ అయితే డిస్కంటిన్యూ చేసా. సో అప్పటికి నాకు హాలిడేస్ అని చెప్పేసిన తర్వాత ఫస్ట్ సెమ్ అయిన తర్వాత హాలిడేస్. సో that మా అమ్మ వస్తాను అడిగితే ఆ వస్తాను వెళ్ళిపోతాను తర్వాత మళ్ళీ నేను చదువుకోవాలని చెప్పేసి అని అన్నా. అయిన తర్వాత అంటే వీసా అప్లై చేశారు. వీసా అప్లై చేసిన తర్వాత చాలా రోజులకి వీసా రాలే. ఇక్కడ ఏంటి అంటే మన ఇండియాలో ఎలా ఉంటుంది, శనివారం అంత శనివారం కూడా అంత ఇవ్వరు ఎవరికి హాలిడేస్. సెకండ్ సాటర్డే అయితే ఇస్తారు అంతే. ఆదివారం హాలిడే మనకి. ఆ టూ డేసే పోనీ అనుకున్న టూ డేస్ తర్వాత మిగిలిన మనం వర్క్ అన్నీ చేస్తాం. శనివారం కూడా అంత ఏమి ఉండదు, అందరూ వర్క్ చేసుకుంటారు. ఓన్లీ సండే మాత్రమే మనం వర్క్ చేయము. డే అంటే మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ, నాకు అదర్ కంట్రీస్ గురించి అంటే అదర్ స్టేట్స్ గురించి తెలీదు. మన ఇండియాలో నాకు తెలిసిన ఆదివారం ఒక్కటే అని తెలంగాణలో ఆంధ్రాలో తెలుసు. సో that ఇక్కడ ఎలా ఉంటుంది అంటే వీకెండ్ వచ్చేసి శుక్రవారం శనివారం అనమాట. ఆదివారం అయితే అస్సలు సెలవే ఉండదు. ఆదివారం నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతాయి అన్నమాట వర్క్స్కి వెళ్ళడం కానీ డ్యూటీస్ అయినా ఏదైనా కూడా ఆదివారం నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే మళ్ళీ మన మన ఇండియా టైంకి ఇక్కడ టైంకి one hour thirty minutes difference ఉంటుంది అనమాట. సో వీళ్ళు ఏం చేశారంటే నా వీసా అప్లై చేయడానికి నేను నాకు తెలియదు కదా ఇక్కడ ఫ్రైడే సాటర్డే ఉండవు అని చెప్పేసి, only Saturday, Monday, Tuesday, Wednesday, Thursday అంతే. ఫ్రైడే సాటర్డే అయితే ఉండవు. అప్లై చేసిన తర్వాత రావట్లేదు అనమాట. ఎందుకు వీళ్ళేమో థర్స్డే అప్లై చేశా అని చెప్పారు. సో థర్స్డే అప్లై చేశా అని చెప్పిన తర్వాత ఫ్రైడే సాటర్డే ఉంది కదా, వీసా రాలేదు. మా అమ్మ ఏమో సండే వస్తుందంట. సండే ఎందుకు వస్తుంది అసలే, సండే ఇక్కడ హాలిడే కదా, సండే ఎవడు చేస్తాడు అసలు వర్క్, సండే వీసా ఎలా వస్తుందని నా ఆలోచన అప్పుల్లో. వీసా వస్తే బాగుండు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ తొందరలో అనమాట. అంతే తర్వాత వీసా రాలేదని చా ఇంకా ఏడ్చేసిన, నేను రాను ఇంకా, నాకు వీసా వద్దు, నేను రాను, నేను పాస్పోర్ట్ చింపేస్తాను కాబట్టి ఏడ్చేసిన అనమాట. సో తర్వాత ఇంకా వీసా అయితే వచ్చింది. ఆ వీసా డేట్ ఎప్పుడు వచ్చింది అన్నది గుర్తులేదు కానీ ఆ వీసా కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు అయితే కంపల్సరీ చూపిస్తాను. ఏ రోజు వీసా వచ్చింది, నా టికెట్ కూడా నేను చూపిస్తాను. అంతే వీసా వచ్చిన తర్వాత మళ్ళీ టికెట్ కోసం ఎప్పుడు వేయాలి ఎప్పుడు వేయాలి టికెట్ అని చెప్పేసి వారం డిఫరెన్స్లోనే అనుకుంటే ఇంకా నవంబర్ థర్టీకి వేసేయండి అని అంటే అప్పుడు ఒక ట్వంటీ కే ఉంది టికెట్ రేటు మన ఇండియన్ రూపీస్లో. అయితే టికెట్ వేసేయనంటే వేసేయండి అని చెప్పా, వేసేయండి అని చెప్పా. ఓకే వారం ఉంది కదా అని చెప్పేసి తర్వాత వెళ్ళి షాపింగ్ చేసుకుని అమ్మ మనీ పంపిస్తే షాపింగ్ చేసుకుని ఇవి చేసుకుని వెళ్ళా. నవంబర్ థర్టీ కన్నా ముందు ట్వంటీ నైన్త్ని నేను మా బాబాయ్ కలిసి మా అంటే మా ఊరు నుంచి అమలాపురం వెళ్ళి అమలాపురం వరకు వెళ్ళిన తర్వాత అమలాపురం నుంచి బస్కి వెళ్ళామన్నమాట హైదరాబాద్కి. సో హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత తర్వాత మళ్ళీ వెయిటింగ్ హాల్లో అక్కడ కూర్చున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బస్సు వస్తుంది. బస్ తీసుకెళ్ళింది ఎయిర్పోర్ట్కి. ఎయిర్పోర్ట్ కన్నా ముందు అంటే స్టే చేయడానికి ఉంటుంది అనమాట, అక్కడ ఉన్నాం. అంతే తర్వాత ఇంకా అంటే భయం మొదలైందనమాట. ఏంటి అసలు ఇలా వెళ్ళాలా వద్దా అని చెప్పేసి మా బాబాయ్ వాళ్ళు ఏమన్నారంటే వెళ్దువులే నువ్వు, వెళ్ళినా త్రీ మంత్స్ ఉండవు వచ్చేస్తాను గట్టా అన్నారనమాట. సో ఈ వీడియో ఇంకా అంటే ఇది వచ్చేసి పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూ కూడా ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేస్తావు అని అన్నారు, బట్ నేనైతే రాలేదు. ఇక్కడ త్రీ మంత్స్ ఉండడానికి వచ్చి టూ ఇయర్స్ ఉండే వెళ్తున్నా, వెళ్ళ ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి అని అనుకుంటున్నాము. సో చిన్న పని మీద వెళ్ళాలి అని అనుకుంటున్నాం. సో ఇది వచ్చేసి పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూలో నా వీసా కానీ నా టికెట్ కానీ అవి చెప్తాను. తర్వాత వచ్చే ప్రాసెస్లో passport process, visa process, ticket process, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడున్నా అవన్నీ డీటెయిల్స్ అయితే చెప్తాను. So bye guys, thank you so much. ఈ వీడియో ఇక్కడ వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే మీకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Bye, thank you.